Welcome to T V triple nine news. రాష్ట్ర ఎన్డీఏ గవర్నమెంట్ ఎన్డీఏ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారు? దేవాలయ భూములకు కాపలాగా ఉండాల్సిన రాష్ట్ర ప్రభుత్వం ఇష్టానుసారం కాజేసి వేల కోట్లు సంపాదించాలనే ఆలోచనతో అడ్డగోలు జీవోలు జారీ చేస్తుంది. ఆలయాల్లో వరుస అపచారాలు, దేవుని మాన్యాలకు రక్షణ లేకుండా పోయింది. వెయ్యి కోట్లు విలువైన దేవుడి భూమిని నిషేధిత భూముల జాబితా నుండి తొలగించి కొట్టేయాలని చంద్రబాబు ప్రభుత్వం పెద్ద స్కామే చేసింది. ఇంత విలువైన భూములు కొట్టేస్తున్నారంటే ముఖ్యమంత్రి, ఆయన కొడుకు ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఒత్తిడి తెస్తేనే ఇలా జరుగుతుంది. పోతిన మహేష్, గుంటూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ పరిశీలకులు.
ఉండాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున ఆ భూముల్ని ఇష్టానుసారం కాజేసి వేల కోట్ల రూపాయలు సంపాదించాలనే ఒక ఆలోచనతో అడ్డగోలు జీవోలు జారీ చేస్తూ ఉంది. మనం చూస్తూ ఉన్నాం, కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అనేక ప్రధాన దేవాలయాల్లో వరుసగా అపచారాలు పక్కన జరుగుతూ ఉన్నాయి. మరొక పక్కన దేవుడు మాన్యాలకి రక్షణ లేకుండా పోయింది. దేవాదాయ శాఖకు చెందినటువంటి భూముల్ని సుమారు పదిహేను వందల కోట్ల రూపాయల భూముల్ని కొట్టేసేలాగా జీవోలు జారీ చేశారు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గార్ల కూటమి ప్రభుత్వం. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం గంపలగూడెం మండలంలో వినగడప గ్రామంలో జగన్మోహన వేణుగోపాల స్వామికి చెందినటువంటి వెయ్యి ముప్పై ఆరు ఎకరాల భూమిని నిషేధిత భూముల జాబితా నుండి తొలగించి వెయ్యి కోట్ల రూపాయల దేవుడు భూములను కొట్టేయడానికి చాలా పెద్ద స్కామ్ని చంద్రబాబు గారి ప్రభుత్వం చేసింది. ఎందుకు మీరు వెయ్యి ముప్పై ఆరు ఎకరాల భూముల్ని నిషేధిత జాబితాలో తొలగించారో, దేవుడు మాన్యానికి ఎందుకు ఎసరు పెట్టారో, ఎవరికి ప్రయోజనాలు కల్పించడానికి ఈ వెయ్యి కోట్ల రూపాయల భూముల్ని నిషేధిత జాబితాలో నుంచి తొలగించారో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి. హైకోర్టు వారు కూడా హైకోర్టు వారు కూడా మరి తీర్పు ఇచ్చింది కేవలం ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఐదు ఎకరాలని మాత్రమే రిజిస్ట్రేషన్ నిషేధిత జాబితాలో నుంచి ఎన్ఓసి ఇయ్యమని ఎన్ఓసి ఇయ్యమని అది కూడా మేకా తనూజ్ రంగయ్యప్పారావు మరియు ఇతరులకి. హైకోర్టు ఉత్తర్వుల్లో కూడా చాలా స్పష్టంగా ఉంది కదా, ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఐదు ఎకరాలకే ఎన్ఓసి జారీ చెయ్యమంటే ఎండోమెంట్ కమిషనర్ గారు రామచంద్రమోహన్ గారు వెయ్యి ముప్పై ఆరు ఎకరాలకి ఎందుకు ఎన్ఓసి జారీ చేశారు? వెయ్యి కోట్ల రూపాయల భూముల్ని కొట్టేయాలనుకుంటే, అది కూడా దేవుడి భూముల్ని కొట్టేయాలంటే అది ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి స్థాయిలోనో, ఉప ముఖ్యమంత్రి గారి స్థాయిలోనో, లేదంటే నారా లోకేష్ గారి స్థాయిలోనో ఒత్తిడి తీసుకొస్తేనే ఇంత పెద్ద స్కామ్ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. దీని మీద దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఖచ్చితంగా వివరణ ఇవ్వాలి.
ఎవరి ఆదేశాల మేరకు, ఎవరి ఒత్తిడి మేరకు మీరు ఈ రోజున వినగడప గ్రామంలో జగన్మోహన వేణుగోపాల స్వామికి చెందిన వెయ్యి ముప్పై ఆరు ఎకరాలు, సుమారు వెయ్యి కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఈ భూములకి ఎన్ఓసి ఇస్తా ఉన్నారు. దేవుడు భూముల్ని ప్రైవేటు వ్యక్తులకి కట్టబెట్టే అధికారం మీకు లేదు కదా. అసలు రెండు వేల పదమూడులోనే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఈనాం భూముల్ని అమ్మకం చెయ్యకూడదు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చారు కదా రెండు వేల పదమూడులోనే ఇనాం భూముల్ని అమ్మకం చెయ్యకూడదని. మీరు ఎందుకు అలసత్వం వహించారు? వెయ్యి కోట్ల రూపాయల విలువైనటువంటి దేవుడు మాన్యానికి ఏ విధంగా మీరు నిషేధిత జాబితాల నుంచి తొలగించి వారిని రిజిస్ట్రేషన్ చేసుకోమని ఎన్ఓసి జారీ చేస్తా ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వం కూడా సమాధానం చెప్పి తీరాలి. రాష్ట్రంలో ఏడు ప్రధాన దేవాలయాల్లో శానిటేషన్ టెండర్ పేరు మార్చి ఫెసిలిటీ మేనేజ్మెంట్ సర్వీసెస్ పేరిట ఒక్కరికే కట్టబెట్టేలాగా G O R T number one zero one four జారీ చేశారు. రాష్ట్రంలో ఏడు ప్రధాన దేవాలయాలు కాళహస్తి, శ్రీశైలం, కాణిపాకం, విజయవాడ అమ్మవారి ఆలయం, ద్వారకా తిరుమల, అన్నవరం, సింహాచలం. ఈ ఏడు ప్రధాన దేవాలయాల్లో శానిటేషన్ టెండర్ని తిరుపతికి చెందినటువంటి భాస్కర్ నాయుడు గారు అనేటువంటి ఒక వ్యక్తికి కట్టబెట్టి వంద కోట్ల రూపాయలు దేవుళ్ల సొమ్ముని కాజేయమని కూటమి ప్రభుత్వం జారీ చేసినటువంటి జీవో. గతంలో ఈ ఏడు ప్రధాన దేవాలయాల్లో శానిటేషన్ టెండర్స్ రెండు సంవత్సరాలు చేయడానికి ఏడు ప్రధాన దేవాలయాలకి అయ్యేటువంటి ఖర్చు కేవలం యాభై కోట్ల రూపాయల లోపు మాత్రమే. కానీ మొన్న సెప్టెంబర్ నాలుగో తారీఖున రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ కలిసి ఇచ్చినటువంటి ఈ జీవోలో ఈ టెండర్స్ని వంద కోట్ల రూపాయలకి ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఫెసిలిటీ మేనేజ్మెంట్ సర్వీసెస్ ద్వారా ఏడు ప్రధాన దేవాలయాల్లో ఒక్కళ్ళే టెండర్స్ నిర్వహించి దేవుళ్లను సొమ్ముని దోచుకుంటున్నారని గ్రహించి ఆ నిబంధన తీసేసి ఏడు ప్రధాన దేవాలయాల్లో టెండర్లు ఆహ్వానిస్తే ఏడుగురు కాంట్రాక్టర్లు చేశారు. అక్కడ దేవాలయాలకు సంబంధించినటువంటి సొమ్ము ఆదా అయ్యింది. ఎందుకు టెండర్ ఇస్తా ఉన్నారంటే గతంలో ఉన్న కాంట్రాక్టర్లంట శానిటేషన్ పనులు సరిగ్గా చెయ్యట్లేదని, డ్రెస్ కోడ్ పాటించడం.